సపత్ని యోగం అది గనక మీ జీవితంలో ఉండి ఉంటే దానికి మీరు పరిహారం చేసుకోవాలి. బహుభార్యా యోగం అది ఉన్నా కూడా మీరు పరిహారం చేసుకోవాలి. పునర్వివాహ యోగం అది ఉన్నా కూడా మీరు పరిహారం చేసుకోవాలి. ఈ పునర్వివాహ యోగం అనేటువంటిది ఎటువంటిది అంటే గొడవలతో కూడిపోవడం. దీని కొరకు జాతకంలో పొంతనలు ఎలా చూడాలంటే ఉదాహరణ చెప్తాను. పునర్వివాహ యోగానికి పొంతనలు చూసి వివాహం చేసిన చాలా చోట్ల వంద శాతం పొంతనలు ఉన్నా పునర్వివాహ యోగం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే, నేనొకసారి ఓ ఆచార్యుణ్ణి అడిగాను. ఈ ఆచార్యుణ్ణి కొంతమంది భక్తులు తీసుకొచ్చారు. ఆయన కూడా జ్యోతిష్యం అవి తెలిసిన వ్యక్తే. అప్పుడు ఆయన అన్నారు, నేను పొంతనలు చూసే వీరి వివాహం జరిపించాను స్వామి, కానీ ఇప్పుడు వీరు ఇద్దరు విడిపోయే స్థితిలో ఉన్నారు. దానికి కారణమేంటో తెలియట్లేదు, వేరే ఏదైనా ఉందా ప్రశ్న వేసి చూద్దామని ఇక్కడ దాకా వచ్చాను అన్నారు. నేను జాతకాన్ని చూశాను. రెండింటిలోనూ పునర్వివాహ యోగం ఉంది. పునర్వివాహ యోగం ఫలించాలంటే ముందుగా ఒక వివాహం జరిగి